Matka movie చూసి షాకింగ్ కామెంట్ చేసిన అల్లు అర్జున్. మెగాస్టార్ chiranjeevi, తన తమ్ముడు powerstarpawankalyan, అలాగే mega power star Ram Charan మరియు స్టైలిష్ స్టార్ అల్లు అర్జున్ వంటి హీరోలు టాలీవుడ్లో ప్రత్యేక గుర్తింపు పొందారు. అయితే ఇటీవల varun tej matka cinema గురించి ఇప్పుడు సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతున్నాయి. ఇక అల్లు అర్జున్ ఇచ్చిన రియాక్షన్ గురించి అభిమానుల్లో చర్చ జరుగుతుంది. అల్లు అర్జున్ ప్రతిసారి కొత్త సినిమాలు, టీజర్లు, ట్రైలర్లను చూస్తూ తన మనసులోని అభిప్రాయాలను వ్యక్తం చేస్తాడు. అలా అలాగే varun tej matka సినిమాపై ఇలా కామెంట్ చేశారు. అల్లు అర్జున్ తాను మట్కా మూవీ చూసినప్పుడు ఉత్సాహంతో ట్విట్టర్ ద్వారా తన భావాలను పంచుకున్నాడు. ఇక తన రియాక్షన్లో మట్కా మూవీ ఆనందం, ఆకర్షణ వ్యక్తమయ్యాయి. ఇక మూవీ యొక్క పక్కా ప్రొడక్షన్ విలువలు, కథ, నేపథ్యం, ఇలా సినిమా ఫోటోగ్రఫీ ఆయనకు బాగా నచ్చాయట. ఈ సినిమాలో పాత రోజుల కథ ఆధారంగా గ్రామీణ వాతావరణం బాగా చూపించబడింది. దీనికి తగ్గట్లుగా లుక్స్, డైలాగ్, బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ అందించడం సినిమాకు మరింత బలాన్నిచ్చాయని ఆ అంశాల పట్ల అల్లు అర్జున్ ఎంతగానో ఆయనకెంతో ఆకర్షించాయంటూ చెప్పుకొచ్చారు. ఇక ఈ రియాక్షన్తో మట్కాపై ప్రేక్షకుల అంచనాలు మరింత పెరిగాయి. ఇక ఈ రకంగా అల్లు అర్జున్ కేవలం తన అభిప్రాయాన్ని మాత్రమే కాకుండా సినిమా మంచి విజయం సాధించాలని ఆకాంక్షిస్తూ నిర్మాతలకు, దర్శకులకు ఉత్తేజం కల్పించాడు. అంతేకాకుండా టీజర్లో చూసిన కొన్ని సన్నివేశాలు అల్లు అర్జున్కు ప్రత్యేకంగా ఆకర్షించాయట. గ్రామీణ నేపథ్యం, ప్రతిభావంతమైన నటీనటులు, బలమైన కథ చిత్రించినట్లు అనుకూలమైన బీజిఎం వంటి అంశాలు సినిమాకు మరింత బలాన్ని చూపుతున్నాయని ఆయన అభిప్రాయపడుతున్నట్లు సమాచారం. ఇక ఏదేమైనా varun tej matka movie చూసి అల్లు అర్జున్ రియాక్షన్ ఇలా ఉంది. ఇక ఈ నేపథ్యంలోనే ప్రేక్షకులకు సైతం మట్కా మూవీకు చూడడం కోసం ఇంకెంతో ఇష్టపడుతున్నారు.